లాస్ట్కి వచ్చేసరికి ఈరోజు మీరు చూస్తున్నారు రాష్ట్రంలో రైతులు, ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన కమిట్మెంట్ ఫుల్ఫిల్ చేయకపోవడం వల్ల మేము కూడా ఇక్కడ వీలైనంత వరకు ప్రియాంక గాంధీ గారు కూడా వచ్చి మేము చేసేటువంటి యూరియా ధర్నాలో పాల్గొన్నారు మకర ద్వార దగ్గర. తర్వాత మంత్రి పిలిచి మమ్మల్ని ఇమీడియట్గా పద్నాలుగు వేలు ట్రాన్సిట్ల ఈ వీక్ ఎండ్ కల్లా నలభై ఎనిమిది వేల మెట్రిక్ టన్నులు తెలంగాణకి ఇస్తామని చెప్పి ఒప్పుకోవడం జరిగింది. ఇదంతా ఒక ఎత్తు వాస్తవం అయితే. రామచంద్రరావు గారు ఏమంటారు, అసలు మేము ఎవ్వరు మమ్మల్ని ఒత్తిడి చేసినా కానీ మేము ఇయ్యలేదు, మా అంతలా మేము అనుకొని ప్రజలకు మంచి చేయాలని ఎట్లా ఇయ్యాల్సిందే. రామచంద్రరావు గారు నేను ఒకటి చెప్తున్నా, యూరియా ఒక్కటే కాదు మన సమస్య. మీరు ఏ విధంగానైతే ఏ ఒత్తిడి లేకుండా యూరియా ఇచ్చినామని చెప్పుకుంటుర్రో, అంటే కాంగ్రెస్ పార్టీ ఒత్తిడి వల్ల ఇచ్చడం అనేది తప్పు. బీజేపీకి ప్రజల మీద చిత్తశుద్ధి ఉంది కాబట్టి మేము యూరియా ఇచ్చినామని చెప్పే ప్రయత్నం చేసిన రామచంద్రరావు గారు, మీరు దయచేసి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు మంచి బ్యాట్స్మెన్గా బీజేపీలో ఎదగాలంటే మీరు ఇప్పుడు చేయాల్సిన పోరాటము ఢిల్లీకి వచ్చి మీ ఎంపీలు ఎట్లా చేస్తలేరు, ఎనిమిది మందిని గెలిపిస్తారు, మీ ఇద్దరు మంత్రులు కూడా చేస్తలేరు. మనకు రావాల్సినటువంటి మెట్రో ఫేజ్ టూ, మనకు ట్రిపుల్ ఆర్, మనకు మూసీ ప్రక్షాళన, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు కూడా ఇంతకుముందు గతంలో హైదరాబాద్ ప్రాంతం నుంచే ఎన్నికబడ్డ కాబడ్డ నాయకులు కాబట్టి రామచంద్రరావు గారు, మీరు హైదరాబాద్ నగరం కోసం ఈ మూడింటిని మీరు ఏ విధంగానైతే యూరియా రైతులను కాపాడనికే మీరు ముందుకొచ్చి మీరే వాలంటీర్గా చేసిరన్నారు, అదే విధంగా మీరు వచ్చి వాలంటీర్గా బీజేపీ తోటి ఈ మూడింటిని ఇమీడియట్. ఎందుకంటే మెట్రో ఫేజ్ టూ అప్పుడెప్పుడో రెండు వేల పదిలో జైపాల్ రెడ్డి గారు అర్బన్ శాఖ మంత్రి ఉన్నాడు, ఫేజ్ వన్ వచ్చింది. అప్పుడు మనం భారతదేశంలో ఢిల్లీ తర్వాత రెండో స్థానంలో ఉంటుంది. సిటీలకు మెట్రో వస్తే తెలంగాణ రాష్ట్రం తొమ్మిదో స్థానంలో ఉంది. నిన్నగాక మొన్న కూడా చిన్న చిన్న స్టేట్ సిటీస్కి కూడా ఇవ్వడం జరిగింది మెట్రో. మరి మీరు ఎందుకు దాని మీద పట్టుబడతలేరు? మీరు నిజంగానే తెలంగాణలో తెలంగాణ ప్రజలకు మంచి చేయాలి అలా ఆలోచన ఉన్నప్పుడు మా సైడ్ నుంచి మేము అడుగుతాం, మీ సైడ్ నుంచి మీరు ఎందుకు దాన్ని ప్రెజర్ పెడతలేరు? ఏదో డెడ్ లైన్స్ పెట్టి ఎప్పుడు ఇస్తారు, ఎందుకు ఇస్తలేరు అని చెప్తలేరు చెప్పండి. నిన్నగాక మొన్న చెప్పినాం రామచంద్రరావు గారు, నిన్నగాక మొన్న ఏదైతే ఇండస్ట్రీస్ తెలంగాణకు రావాల్సినటువంటి ఇండస్ట్రీస్ తెలంగాణకు రాకుండా పక్క రాష్ట్రాలకు పంపించే ప్రయత్నం చేస్తుంది బీజేపీ అని క్లియర్ కట్గా చెప్తున్నాం. మరి అవన్నీ ఆపి మీరు తెలంగాణకి తెచ్చే విధంగా చేయాల్సిన అవసరం ఉంది కదా. ఇవన్నీ చేయకుండా మీరు కేవలం రాజకీయాలు మాట్లాడటానికే, కాంగ్రెస్ పార్టీని నిందల పాలు చేయడానికే మీ ప్రయత్నం.